బిఆర్ఎస్ పార్టీ అధికారం పోయాక మతిస్థిమితం లేకుండా వ్యవహరిస్తోంది స్పీకర్ పైన చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం శాసనసభలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రోద్వర్లంతో స్పీకర్ పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ ఇల్లందికుంట మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షులు కుమార్ ఆదరులు బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దిష్టిబొమ్మలను దహనం చేయడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ అధికారం లేకుండా ఉండలేకపోతోంది బీఆర్ఎస్ పది సంవత్సరాల రాబందుల పాలన వారి ప్రజా వ్యతిరేక విధానాలను తుంగలో తొక్కి బీఆర్ఎస్ అన్యాయాల అక్రమాల నుంచి తెలంగాణను విముక్తి చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనకు ప్రజలు అవకాశం ఇచ్చారు దీన్ని బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు ప్రజా నిర్ణయాన్ని స్వాగతించి అభివృద్ధిలో కలిసి రాకుండా నిత్యం శాపనార్థాలు పెడుతున్నారు అబద్దాలతో రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు ఈ రోజు అసెంబ్లీ సాక్షిగా గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగిన చర్చలో స్పీకర్ గారిని సైతం హేళన చేస్తూ ఏకవచనంతో దూషిస్తూ సభను స్పీకర్ గారిని అవమానిస్తున్నారు వీళ్ల ఆగడాలను తెలంగాణ సమాజం గమనిస్తోంది బీఆర్ఎస్ పార్టీకి అధికారం తప్ప ఇంకో లక్ష్యం లేదు ప్రజలంటే గౌరవం లేదు రాజ్యాంగ వ్యవస్థలంటే నమ్మకం లేదు రాజ్యాంగబద్ధంగా ఉన్న స్పీకర్ అంటే కనీస గౌరవం లేదు ఈ రకంగా కేవలం అధికారం కోసం సభలో మరియు బయట ఇష్ట రాజ్యంగా వ్యవహరిస్తూ వారి పైశాచిక ఆనందాన్ని పొందే ప్రయత్నం చేస్తున్నారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వెంటనే మొద్దు నిద్ర వీడాలి ఫామ్ హౌస్ నుంచి బయటికి రావాలి ఇదేనా మీ ఎమ్మెల్యేలకు తెలంగాణ లో సమావేశం పెట్టి ప్రజాస్వామ్య వ్యతిరేక శక్తులుగా పనిచేయటాన్ని హితబోధ చేశారా అని ని అడుగుతున్నాం తెలంగాణ సభండ వర్గాల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి వ్యక్తుల్ని కపట నాటకాలను ఆపకపోతే కాంగ్రెస్ పార్టీ సైనికులుగా బీఆర్ఎస్ నాయకులకు బుద్ధి చెప్పే కార్యక్రమాలను తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాం ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గూడపు సారంగపాణి అన్నం ప్రవీణ్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు పెద్ద శివకుమార్ మీసా రాజయ్య గంగారపు మహేష్ కనుమల్ల సంపత్ మారపెల్లి ప్రశాంత్ కార్ంకుల రాజేందర్ దంశాని తిరుపతి వెంకటేష్ గొడిశాల పరమేశ్వర్ మరపెళ్లి రమేష్ రావుల ఎల్లయ్య గోలి కిరణ్ పెరుమాండ్ల రవి మారపెల్లి వేణు గూడెలు ఓదెలు మూడ్ మూడెత్తుల మల్లేష్ బొమ్మ శ్రీనివాస్ పెద్ది అభి మూడెట్ల రమేష్ రెడ్డి సారంగం బొప్పల ఐలరెడ్డి బండి మల్లయ్య బండి రాజశేఖర్ బొప్పల మల్లారెడ్డి గురుకుంట్ల స్వామి గురుకుంట్ల రాజేందర్ పార్టీ ఒక బయట అలాగే సభలో అధికారం పోయిందనేటువంటి ఒక విషయంలో అధికారం లేకుండా ఉండలేకపోతా ఉన్నారు ఇవాళ మతి స్థిమితం లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా వ్యవహరిస్తా ఉంది మొన్న కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నాం మీరు శాసనసభాపక్ష మీటింగ్ పెట్టుకుని తెలంగాణ భవన్ లో ఇవాళ రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరించమని ప్రజాస్వామ్య స్ఫూర్తి వ్యతిరేకంగా వ్యవహరించమని మీ ఎమ్మెల్యేలకు హితబోధ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం ఇవాళ సభలో మరి ఒక దళిత స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారి మీద మరి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి టిఆర్ఎస్ పార్టీ వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం వెంటనే మరి సస్పెన్ సస్పెన్షన్ విధానమే కాకుండా వారిని సభ్యత్వం కూడా రద్దు సందర్భంగా అడుగుతా ఉన్నాం ఆ రోజు ప్రజాస్వామ్యకు అనుకూలంగా మరి ఎమ్మెల్యే సంపత్ కుమార్ గారి పట్ల కావచ్చు వెంకటరెడ్డి గారి పట్ల కావచ్చు ఒక పేపర్ చించి మీద వేస్తేనే మీరు సభ్యత్వం రద్దు చేయడం జరిగింది మరి ఇవాళ అనునిత్యం సభ జరుగుతున్నంత సేపు సభ జరుగుతున్న ప్రతిసారి కూడా మరి సబ్జెక్ట్ మాట్లాడకుండా మరి ప్రభుత్వాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తూ ప్రజలు తప్పుదో పరిచే ప్రయత్నం చేస్తూ ఇవాళ అభివృద్ధిలో కలిసి రాకుండా టీఆర్ఎస్ పార్టీ ప్రతినిధ్యం వ్యవహరిస్తా ఉంది ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మీ కుయుక్తులను మీ కపట వేషాలను మానుకోకపోతే మాత్రం యువకులుగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సైనికులుగా చూస్తూ ఊరుకోమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇవాళ గవర్నర్ గారి ప్రసంగం పట్ల మరి మీరు కృతజ్ఞతలు చేసే కార్యక్రమాన్ని మీరు అవహేళన చేస్తూ మరి గవర్నర్ గారి పట్ల మీకు ఎట్లాగూ మీకు గౌరవం లేదు ఆ రోజు గవర్నర్ గారి ప్రసంగం లేకుండా బడ్జెట్ పెట్టినటువంటి నీచ చరిత్ర మరి బిఆర్ఎస్ పార్టీది మళ్ళీ హైకోర్టు ముట్టికాయలు వేసిన తర్వాత మీరు గవర్నర్ ప్రసంగం పెట్టిన పెట్టడం జరిగింది మరి ఆ రోజు మహిళా గవర్నర్ అని కూడా చూడకుండా మీరు హించపరచడం జరిగింది మీరు గవర్నర్ వ్యవస్థ మీద గౌరవం లేదు మీకు ప్రజాస్వామ్య వ్యవస్థల మీద గౌరవం లేదు మీకు ప్రజల మీద గౌరవం లేదు మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలో నైన్టీ నైన్ పర్సెంట్ చేస్తూ ఉంది ఒకటి అర మిగిలి ఉన్నా ఇవాళ మీ పాపమే అది మిగిలి ఉంది మీరు చేసిన అప్పుల కారణంగానే మరి ఇచ్చిన గ్యారంటీలు చేయలేకపోతా మీ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో మీరు చేసినటువంటి విద్యార్థి విధుని వర్షం బకాయిలు కావచ్చు ఇవాళ రైతుల బకాయిలు కావచ్చు ఒక్కొక్కటి సంవత్సర కాలంలోనే మరి కాంగ్రెస్ పార్టీ చేయడం జరుగుతూ ఉంది ఏక కాలంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలంలోనే ఇరవై వేల కోట్లు చేసినటువంటి రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం దేశంలో ఎక్కడ ఉందాబంగా అడుగుతా ఉన్నాం బీజేపీ ప్రభుత్వం ఉందా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందా గతంలో దేశంలో ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా చేసిందని సందర్భంగా అడుగుతా ఉన్నాం ఏక కాలంలో సంవత్సర కాలంలోనే యాభై ఐదు వేల ఉద్యోగాలు మరి నిరుద్యోగులు కల్పించి మరి నిరుద్యోగ విముక్తులు చేసినటువంటి ప్రభుత్వం దేశంలో ఏ ప్రభుత్వం అయినా ఉందా అనే సందర్భంగా అడుగుతా ఉన్నాం మరి విద్యార్థులకు ఏక కాలంలో సంవత్సర కాలంలోనే డైట్ ఛార్జీలు కావచ్చు కాస్మాటిక్ ఛార్జీలు కావచ్చు నలభై శాతం రెండు వందల శాతం పెంచినటువంటి మరి ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం దేశంలో ఏ పార్టీ అయినా ఉంటే ఏ ప్రభుత్వం అయినా ఉంటే మరి మీరు ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం ఇవాళ కేసీఆర్ గారు పదిహేను నెలలుగా మరి ఫామ్ పరిమితం పరిమితమైనరు మరి ఎందుకో మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కనీసం మీరు ప్రజలకు రావడం లేదు సభకు రావడం లేదు పదిహేను నెలలుగా జీత తీసుకుంటూ ప్రజల సొమ్ము జీతపత్యాలు తీసుకుంటూ మరి ఫామ్ హౌస్ లో ఏం చేస్తా ఉన్నారో మీరు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది మరి రాకపోగా ఒక ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకపోగా మరి అసెంబ్లీలో జరుగుతున్నటువంటి సమావేశాలను మరి అడ్డుకునే ప్రయత్నం చేయమని వాళ్ళ ఎమ్మెల్యేలను మరి ఉసిగొలుపుతా ఉన్నాడు ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా బాధ్యత వహించాలే ఇవాళ వారి కుటుంబ సభ్యులంతా కూడా ఇవాళ ఉండలేకపోతా ఉన్నారు అధికారం లేకుండా మరి ఐదు సంవత్సరాల పాటు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు ఇవాళ ఐదు సంవత్సరాల్లో మేము పార్టీగా మేనిఫెస్టో పెట్టిన ప్రతి అంశాన్ని చర్చ చేయడానికి రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంతా సిద్ధంగా ఉంది తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ రావు పిలుపు మేరకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పట్టణ ఆదేశం మేరకు మా ఉగ్రవాద ఇన్ఛార్జి విడ్డల ప్రణవ్ బాబు ఆదేశంతో ఈరోజు మన ప్రతి శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారి మీద ఏకవచనంతో అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి రెడ్డి గారిని సస్పెండ్ చేసినే కాకుండా ఆయనను సఫేత్తాన్ని కూడా రద్దు చేయాలని వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను డిమాండ్ చేస్తున్నాను టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన కేసీఆర్ నేను తెలంగాణకు అధికారం వచ్చిన మొదటి మొట్టమొదటి వ్యక్తిని దళితున్నే సీఎం చేస్తా నేను తెలంగాణ కాపల కుక్కల పడి ఉంటాన కేసీఆర్ ఆయన దళితున్నే సీఎం చేయకుండా ఆయనే సీఎం పీట మీద కూర్చున్న వ్యక్తి కేసీఆర్ కేసీఆర్ ఈరోజు కేటీఆర్ మాట్లాడడం అవి అవివేకం దళితులకు ఇస్తానన్న మూడెకరాల భూమి ఏమైంది దళితులకు ఇస్తానన్న ఎస్సీ ఎస్సీ కార్పొరేషన్ మీద లెగ్వా పది సంవత్సరాలలో దళితులకి తడిన దళిత బంధు ఏమైంది వీటన్నిటికీ కేటీఆర్ సమాధానం చెప్పాలి కేటీఆర్ సమాధానం చెప్పకుండా అనునిత్యం మా ముఖ్యమంత్రి మీద శాసనసభ పతి మీద ఏకపరచడంతో అనుచిత వ్యాఖ్యలు చేయడం విదూరంగా ఉంది వాళ్ళంగా దళితులకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పిండు చెప్పింది ఎక్కడిచ్చిండు కేటీఆర్ ఆయన ఎక్కడిచ్చిందా ఎక్కడ నువ్వు కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చిందో మీ దళితులకన్నీ చూపు దళితుల మీద కపడ ప్రేమ దూరించుకునే తప్ప గానీ దళితుల గురించి చేసింది ఏం లేదు దళితుల నాయకుల మీద దళితుల పట్ల మీ మీ పార్టీ ధోరణి ఇదే విధంగా ఉంటే రానున్న రోజులలో మేము మిమ్మల్ని కానీ మీ నాయకుల కానీ గ్రామాల్లో రానియకుండా ప్రజలే తరిమి కొడతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను